గోపన్నపాలెం గ్రంథాలయ భూములు చలసాని కుటుంబానిదేనని హైకోర్టు తీర్పిచ్చింది. గత ఎన్నో సంవత్సరాలుగా దెందులూరు మండల గోపన్నపాలెం గ్రామంలోని ఉన్న గ్రంథాలయ స్థలం భవనంపై ఉన్న వివాదానికి తెరపడింది. గోపన్నపాలెం గ్రామానికి చెందిన భూస్వామి రైతు చలసాని ఆంజనేయులు తన గోపన్నపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో ప్రజలందరి సౌకర్యార్థం గోపన్నపాలెం గ్రామానికి చెందిన రైతు తన సొంత భూమిలో సొంత భవనాన్ని నిర్మించి గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి తన సొంత నగదుతో నిర్వహణ చేశారు. తదనంతరం చలసాని ఆంజనేయులు కాలం చేయడంతో దాని నిర్వహణ జరగలేదు. దాంతో గ్రంథాలయ భవనం మూతపడింది. అయితే ఆ భూమి వారసుడైన ఆంజనేయులు గారి కుమారుడు చలసాని శ్రీధర్ 2017వ సంవత్సరంలో తన తండ్రి భూమి వారసత్వ ప్రకారం తనదేనని, తాను అక్కడ ఫ్యాక్టరీ కట్టి గ్రామస్తులకు, యువతకు ఉద్యోగాలు ఇప్పించాలనే ఉద్దేశంతో ఫ్యాక్టరీ నిర్మాణం పనులు ప్రారంభించే సమయంలో అప్పటి తహసీల్దార్ ఈ భూమి గ్రంథాలయంకు చెందిందని పనులు నిలుపుదల చేశారు. దీంతో ఆ భూమి వారసుడు చలసాని శ్రీధర్ కోర్టును ఆశ్రయించారు. కొంతమంది రాజకీయంగా ఆ భూమి గ్రంథాలయానికి చెందిన భూమని నిరసనలు తెలిపిన వారసుడు మాత్రం హైకోర్టును ఆశ్రయించగా గౌరవ హైకోర్టు రికార్డులన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి ఈ భూమికి సంబంధించి ఎలాంటి కాగితాలు గ్రంథాలయానికి గాని ప్రభుత్వానికి గాని చెందినట్టుగా ఒక్క కాగితం కూడా లేదని, ఈ భూమి పూర్తిగా చలసాని శ్రీధర్ తండ్రి చలసాని ఆంజనేయులకు చెందిన భూమిగానే ఉందని, ఈ భూమి చలసాని ఆంజనేయులుగానే నిర్ధారిస్తూ హైకోర్టు తీర్పు ఇచ్చిందని గోపన్నపాలెం గ్రామానికి చెందిన ఆంజనేయులు గారి కుమారుడు చలసాని శ్రీధర్ హైకోర్టు ఉత్తర్వులను చూపిస్తూ మీడియా సమావేశంలో తెలిపారు.
ఎండోస్మెంట్ని నేను హైకోర్టు వెళ్ళాను. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు వారు 31/10/2025న, అక్టోబర్ 31నండి, మాకు అనుకూలంగా కొట్టేశారండి. మీకు ఏ విధమైన పేపర్ లేదు, ఈ పేపర్లన్నీ చలసాని ఆంజనేయులు గారికి సంబంధించిన పేపర్లు ఇవి, మీకు ఏ విధమైన డాక్యుమెంట్ లేదు, ఈ సైట్ బిలాంగ్స్ టు చలసాని ఆంజనేయులు గారు, మీకు ఏ విధమైన గవర్నమెంట్కి ఏ విధమైన హక్కు లేదు అని చెప్పి కొట్టేశారండి. కేసు నెంబర్ వచ్చి 14078 of 2017, 14078 of 2017 WP. అదండి మన ఆర్డర్ కాపీ వస్తానికి మనకి మొన్న వచ్చిందండి. మనకి నెట్లో వచ్చేస్తుందండి, నెట్లో డౌన్లోడ్ కూడా చేసేసారు. శుక్రవారం నాడు మనకు ఆర్డర్ కాపీ వచ్చిందండి. మన ఆర్డర్ కాపీ వచ్చే హైకోర్టు అండి, హైకోర్టు, ఏలూరు కాదండి, ఏలూరు కోర్టు కాదు, హైకోర్టు.
ఇది సర్వే నెంబర్ ఎంత కడితే మీరు
293/1, 293/1, ఎకరం 34 సెంట్లు.
293/1.
1 34, 32, 32.
ఎకరం ఇది
వాళ్ళు కూడా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి అందరికీ కూడా వచ్చేస్తాయి, మీకు వచ్చింది కదా అని అన్నారండి మా లాయర్ గారు.
మొత్తం అందరికీ 1200
మొత్తం గ్రంథాలయ సంస్థ వాళ్ళు అసలు మా గ్రంథాలయం లేదు, గ్రంథాలయం స్థలమే లేదని మన కాగితం కూడా ఇచ్చారండి. మన దగ్గరే ఉంది అది కూడా. గ్రంథాలయం వాళ్ళు అది ప్రైవేట్గా చలసాని ఆంజనేయులు గారు ఆయన తాతగారును వాళ్ళ అమ్మగారు నాన్నగారు పేరు మీద నడిపించుకున్నారు. అంతేగాని
గ్రంథాలయ విభాగాన్ని తెరపెట్టి
చలసాని ఆంజనేయులు గారు వాళ్ళ అమ్మగారు నాన్నగారి పేరు మీద, అంటే మా ముత్తాత మా అమ్మ జేజమ్మ పేరు మీద ఆయన పెట్టి సొంతంగా ఆయన ఖర్చులతో నడిపించుకున్నారు బిల్డింగ్ కట్టి. అంతేగాని ఇది ఏ గవర్నమెంట్కి రాసివ్వలేదు అని చెప్పి మా ఇచ్చారండి వాళ్ళు. ఎవరో గ్రంథాలయ సంస్థ వాళ్ళే ఇచ్చారండి మనకు.
అంటే
ఇవన్నీ మనం హైకోర్టు ఫోటో.
చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అమ్మ ఆంజనేయ గారు అయినా వాళ్ళ అమ్మ నాన్నగారు
ఎంఆర్ఓ గారండి, మెయిన్ ఎంఆర్ఓ గారు 2017 ఎంఆర్ఓ గారు ఆపి ఇది మాకు ఇచ్చేసారండి ఇది అని అంటే మీకు కాగితం చూసమంటే ఆనాడు ఏ కాగితం చూపించలేదండి. మాకు ఎండోస్మెంట్ ఒకటి పడేసి మీరు దాంట్లో కడతానికి వీల్లేదు, మీరు ఏ పని చేస్తానికి వీల్లేదు అని అంటే మేము హైకోర్టుకి వెళ్ళినా మాకు స్టేటస్ కో ఇచ్చారండి ఆ రోజున.
2010.
ఆపటానికి వీల్లేదు మీరని ఆ రోజున స్టేటస్ కో ఇచ్చారు మాకు. ఇచ్చినా సరే మేము దాంట్లో మళ్ళీ ఏ తీరిపోతుంది అని చెప్పి బిల్డింగ్ అవి కట్టలేకపోయాము వాటిలో. అదండి జరిగింది.
అంటే యాక్చువల్ గా డేటా వచ్చేంత వరకు మేము ఏది యాక్సెస్ చేయకూడదు ఆగేమండి. జనరల్ గా ఆనాడు స్టేటస్ కో ఇచ్చిన రోజు ఎంటైర్ వర్క్ మొత్తం చేయొచ్చు అని స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చింది 2017లో.
స్టేటస్ కో ఇచ్చారు.
కానీ మేము కరెక్ట్ రిపోర్ట్ వచ్చేంత వరకు వెళ్ళకూడదన్న ఉద్దేశంతో గౌరవంతో మేము ఆగామన్నమాట.
తీర్పు ఇచ్చేసిన తర్వాత మనకు అవసరం లేదు.
హైకోర్టు అండి.
మనం హైకోర్టు
గవర్నమెంట్కి ఏ విధమైన సంబంధం లేదు.
సంబంధం లేదు. అదే కదా
గవర్నమెంట్ భూమి కాదు ఇది. ఇది చలసాని ఆంజనేయులు గారికి సంబంధించిన భూమి.
అది
గవర్నమెంట్కి సంబంధించిన ఏ కాగితం మీ దగ్గర లేదు. వాళ్ళ దగ్గర అన్ని ఎవిడెన్స్, అన్ని కాగితాలు ఉన్నాయి. అందువల్ల మేము కేసు కొట్టేసి వాళ్ళకు అనుకూలంగా ఇస్తున్నామని రాశారు దాని జడ్జిమెంట్.
అంటే
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New generation high school, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు new generation icon campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.